పద్దెనిమిదవ వచనం. నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకునవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధన నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలగజేయువాడు ఆయనే. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. యెహోవా నీ దేశము మీద వర్షమును దాని కాలమందు కురిపించుటకు నీవు చేయు కార్యమంతటినీ ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధి తెరచును.
పరమేశ్వరి.
యెహోషువ గ్రంథం. ఈ ధర్మశాస్త్రమును బోధింపక నువ్వు తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నువ్వు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దానిని ధ్యానించిన యెడల నీ మార్గములు వర్ధిల్లజేసుకుని చక్కగా ప్రవర్తించు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఈటే జాకోబ్ ఆయన భార్య కుమారుడు కుమార్తెని బట్టి మీకు స్తోత్రం. తల్లిదండ్రులు బట్టి మీకు స్తోత్రం. తాతయ్య అయిన భార్య పిల్లల బట్టి మీకు స్తోత్రం. నరసింహ అయిన భార్య పిల్లలను బట్టి మీకు స్తోత్రం. వంశీ వారి కుటుంబ సభ్యులను కూడా దీవించండి. ఉపాధి కొరకై ఏర్పాటు చేసుకున్న ఈ షాపును మీరు ఆశీర్వదించండి. ఇందులో ఉన్న ప్రతి వస్తువు అమ్మబడినట్లుగా మీకు కృపను ఎక్కడ నష్టానికి గురి కానికుండా కాదు. నరసింహ అయిన భార్య పిల్లలు దీవించండి. నూతన ఇంటి నిర్మాణం జరుగుతూ ఉంది. తగిన కాలమందు అక్కడ చేరి స్తుతించినట్లుగా మీకు కృపను. తాతయ్యకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి.
వంశీ తల్లిదండ్రులు తోబుట్టులను కూడా దీవించండి. ఇంటి నిర్మాణం చేపట్టాడు, ప్రతి అక్కర కూడా తీర్చండి. ఈ నూతన సంవత్సరంలో, నూతన నెలలో, నూతన దినమందు మీ నూతన కార్యాలు జరిగించండి. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు. నిజముగా నీవు మా పక్షమున ఉండి మా పనులన్నిటినీ సఫలపరచుదు అనే మాటను బట్టి మీకు స్తోత్రం. ఈ ఇంటి ఓనర్ను కూడా మీరు దీవించి అన్ని విషయాలలో మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ప్రారంభం చేస్తున్నాం తండ్రి, ఆమేన్. కట్ చేయ. రైట్, నిలబడు. అట్లా నిలబడు, అంతేలే. ఓకే.